నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్ట్యంలో భాగంగా ఈ రోజున మనం చెప్పుకుందాము అనుకుంటున్న ఒకానొక ఆధ్యాత్మిక ప్రదేశంగా మనం చెప్పుకునేది ఏంటంటే శివాలయానికి సంబంధించి ఒక చక్కటి శివాలయం, అంటే చాలా విశిష్టమైన దేవాలయం ఉన్న ప్రదేశం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో ప్రధానంగా ఈ ప్రదేశాల్లో ఇది ఒక శక్తిపీఠంగాను చెప్తారు, అలాగే దీన్ని గయా క్షేత్రంగాను చెప్తారు. అంత విశిష్టంగా దీని గురించి చెప్పుకునేటప్పుడు దీని గురించి అనేక పురాణాల్లో, అంటే భీమఖండంలోనూ తర్వాత శ్రీనాథుడు రచించిన ఖండంలోనూ మొదలైన వాట్లల్లో దీని యొక్క విశిష్టత గురించి చెప్పారు. అది ఏదో కాదు, మనకి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ సమీపంలో ఉండే పిఠాపురం గురించి మనం ఇప్పుడు పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి దేవాలయం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. కుక్కుటేశ్వరుడు అంటే కోడిలాగా అనే భావన ఒకటి. ఈ క్షేత్రం యొక్క విశిష్టత గురించి మనకి శ్రీనాథుడు రచించటం, అంటే ఎంత విశిష్టత కలిగిన ప్రదేశంగా దీని గురించి ఆయన వర్ణించి చెప్పినప్పుడు దీన్ని గయాక్షేత్రంగా అభివర్ణించడం జరిగింది. అదేంటంటే మనకి శిరోగయ, నాభిగయ, పాదగయ, ఇది పాదగయ క్షేత్రంగా దీన్ని చెప్తారు. శక్తిపీఠంగా చెప్తారు. అంటే పురుహూతిక అమ్మవారు పీఠికాపురేశ్వరి, ఆవిడ ఇక్కడ శక్తిపీఠంగా ఏర్పడింది. అలాగే ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం. అంతేకాకుండా ఈ చాలా చాలా విశేషాలు కలిగిన దేవాలయంగా కూడా అని చెప్తారు. ఎలాగంటే శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క ప్రధాన దేవాలయంగా, అలాగే ఆ యొక్క ఆస్థానంలో అన్ని రకాల దేవాలయాలు మనకి అద్భుతంగా ఉండడం అనేది, గౌతమీ నదికి సమీపంలో ఇది ఏర్పడడం అనేది చాలా విశేషంగా పుణ్యక్షేత్రంగా చెప్తారు. దీనికి సంబంధించిన పురాణం ఏంటి అంటే, ఒకానొకప్పుడు గయాసురుడు అనే రాక్షసుడు అందరి మీద విజయాన్ని సాధిస్తూ అనేక వరాలు పొందుతూ ఆయన ముందుకు వెళ్ళిపోతుంటే దేవేంద్రుడు మొదలైన వాళ్ళు ఆ విషయంలో ఇబ్బందులు పడుతూ అందరి యొక్క స్థానాల్ని, అంటే త్రిలోకాల్ని ఆయన ఆక్యుపై చేస్తున్నాడు కాబట్టి ఆయనతో ఎదురవుతున్న సమస్యల్ని ఎలా అధిగమించాలి, ఆయన ఏదైనా ఒక పరిష్కారం చూపించమని అడిగినప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి ఆ విషయంలో గయాసురుని దగ్గరికి వెళ్ళి వెళ్ళంగానే ఆయన ఏమంటాడంటే, వీడు రాగానే ఎంతో చక్కగా వీళ్ళకి అర్ఘ్యం ఇచ్చి వీళ్ళకి ఎన్నో రకాలుగా ఉపచర్యలు చేసి మీ అంతటి పెద్దవాళ్ళు నన్ను నా దగ్గరికి వచ్చిన కారణం ఏంటి అని అడగడం జరుగుతుంది. అడిగినప్పుడు మేము ఒక యాగాన్ని తలపెట్టాం కాబట్టి దానికి ఒక స్థలం కావాలని ఇక్కడ వచ్చామని చెప్పినప్పుడు ఆయన తప్పకుండా ఇస్తానని అంటే, దానికి ఇంకొకటి ఎందుకు, నీ యొక్క శరీరాన్నే మేము ఒక స్థలంగా భావించి దాని మీదే మేము చేసుకుంటాము, ఆ సమయంలో నువ్వు ఎట్లాగా కదలకుండా ఉండాలి, ఒక వారం రోజులు పడుతుంది అని చెప్పి అన్నప్పుడు తప్పకుండా ఆయన ఒప్పుకుంటాడు. ఆ సమయంలో ఆయన యొక్క శిరస్సు దగ్గర శంకరుడు, అదే అదే విష్ణుమూర్తి, నాభి దగ్గర ఈ యొక్క బ్రహ్మదేవుడు, ఇక్కడ వచ్చేటప్పటికీ పాదాల దగ్గర ఈ శంకరుడు మొదలైన వారు కూర్చొని దీనికి సంబంధించినవి చేస్తున్నప్పుడు దేవతలందరూ అంటే ప్రాతకాల సమయం నుంచి అది తర్వాత దాకా కదలకుండా ఆరు రోజులు అలాగే జరిగాక అందరూ కూడా ఎలాగన్నా సరే ఇబ్బంది కలిగించి అతన్ని ఇది చేయమని చెప్పినప్పుడు గయాసురుణ్ణి ఈ శంకరుడు కొక్కరొక్కో అని చెప్పి కోడిలాగా నిర్ణీత సమయం కంటే ముందే తెల్లవారిపోయినట్టుగా ఆయన కూయడం వల్ల అయిపోయిందేమో వీళ్ళు చేస్తున్న ఈ యొక్క ఏడు రోజుల కార్యక్రమం అని గయాసురుడు కదలడం జరుగుతుంది. దాంతో దానివల్ల మా యొక్క చేస్తున్న ఈ యొక్క యాగం భంగమైందని చెప్పినందుకు అయితే దానికి పర్యవసానంగా ఆయన్ని ఇది చేస్తామని చెప్పి చెప్తారు వీళ్ళు. తప్పకుండా అని చెప్పి ఒప్పుకుంటాడు పాపం గయాసురుడు. కాబట్టి గయాసురుడిని మొత్తానికి ఇది తీసేసినప్పుడు ఆయనకి ఒక వరాన్ని ఇస్తానని చెప్పి అంటారు. ఆ వరంలో ఆయన ఏం కోరుకుంటాడంటే గయాసురుడు, నా యొక్క శరీరం ఎక్కడి నుంచి బీహార్ నుంచి పిఠాపురం దాకా విస్తరింపజేసి నా మీద మీరు ఈ యొక్క యజ్ఞయాగాదుల్లాగా చేసుకున్నారు కనుక అక్కడ మీరు నాకు మొట్టమొదట ఉండే బీహార్ ప్రదేశంలో దాన్ని శిరోగయగా, మధ్యగా ఉండే ప్రదేశం అంటే దాన్ని జాజిపూర్ దగ్గర వస్తుంది అది, అది నాకు నాభిగయగా, తర్వాత చివరిది ఇది పాదగయగా ప్రసిద్ధం చెందాలి. ఇక్కడ ఎవరైనా సరే తల్లిదండ్రులకి పితృతర్పణాలు లాంటివి చేసిన ఇలాంటి కార్యక్రమాల వల్ల పెద్దలకి మోక్షం కలగాలి. అలాగే ఇక్కడ చేసే కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా ఇది ఉండాలని చెప్పి ఆయన అడుగుతాడు. అలాగే తీసుకున్నట్లయితే మొట్టమొదటి దాంట్లో మనం తీసుకుంటే గయా అంటే బీహార్ దగ్గర అక్కడ మంగళగౌరీ దేవి ఉంటుంది, అదొక శక్తిపీఠం. మధ్యలో అక్కడ ఆయన గదాధరుడిగా చెప్తారు విష్ణుమూర్తిని, అక్కడ గదాధర దేవాలయం కూడా ఉంటుంది. రెండోది వచ్చేప్పటికి బ్రహ్మదేవుడికి నాభిగయ అంటారు కాబట్టి ఇది జాజిపూర్లో అమ్మవారు బిరిజాదేవిగా అదొకటి ప్రాముఖ్యత చెందిన ప్రదేశంగా చెప్తారు. మూడోది ఇక్కడ పురుహూతిక అమ్మవారు ఈ మూడోది పాదగయలో ఉంటారు. అక్కడ కుక్కుటేశ్వరుడిగా స్వామి ప్రాశస్త్యం పొందడం జరిగింది. అంటే మూడు ప్రదేశాల్లో తప్పనిసరిగా ఎప్పుడైనా సరే ఈ పితృ కార్యక్రమాలు చేసినా మోక్షం అనేది పొందాలి, అందరికీ కూడా అన్ని విధాల అనుకూలంగా నా యొక్క నేను నా విషయం అక్కడ కనబడాలి అన్నట్టుగా ఆయన కోరుకున్న దానికి అనుకూలతని వాడు. అందుకే మనం పిఠాపురం కనుక వెళ్ళినట్లయితే అక్కడ చూస్తే స్టార్టింగ్లోనే దేవాలయంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఒక పెద్ద సరోవరంలో ఒక దాని మీద ఒక రాక్షసుడు పడుకుని ఉంటాడు. మధ్యలోనేమో ముగ్గురు దేవుళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మూడు ప్లేసుల్లోనూ ఉన్నట్టుగా కనబడతారు. అది చాలా విశేషంగా ఫస్ట్ చూస్తే అదేంటని అర్థం కాదు, కానీ స్థల పురాణం ప్రకారం మనం వింటే ఓహో ఇది పాదగయా క్షేత్రం, అలాగే త్రిమూర్తులకి ఒక చక్కటి క్షేత్రంగా ఈ యొక్క కుక్కుటేశ్వరుడిగా ఇక్కడ శివుడు ప్రసిద్ధుడు. ఆయన పక్కనే కొంత దూరంలో పురుహూతిక అమ్మవారి యొక్క దేవాలయం ఉండడం, ఇది అసలు మామూలుగానే ఎక్కువ ఆధ్యాత్మిక ప్రదేశంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో చాలా ప్రదేశాలను చెప్తారు. అటు చూస్తే మన ద్రాక్షారామం కానీ ఒక శక్తిపీఠం, ఇటు పక్కన పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం, ద్రాక్షారామంలో భీమేశ్వరుడు, పంచారామ క్షేత్రాలలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ భీమా అది యొక్క ప-, పంచారామాల్లో ఒకటి ద్రాక్షారామంలోను, ఇంకోటి కుమారారామం అని చెప్పి సామర్లకోటలో, రెండు ఇక్కడే ఉన్నాయి. అలాగే చాలా విశేషంగా ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా ఈయన పూజిస్తారు. కొంత ముందుకెడితే మనకి ఇదే కాకినాడ సరౌండింగ్స్లో కోటిపల్లి, ఆ పక్కన అటుపక్కన అంతర్వేది అయినవి అన్నీ కూడా చాలా దగ్గర దగ్గర దగ్గరగా అనేక పుణ్యక్షేత్రాల సముదాయం గోదావరి నది సమీపంలో ఉండడం బట్టి చాలా విశేష కలిగిన ప్రదేశం. అలాగే అక్కడ చాలా గ్రీనరీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే పచ్చని పొలాలు వాటి మధ్య చక్కగా వైరుధ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిని విశేషంగా పూజలు చేస్తారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసం మొదలైన సమయాల్లో కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకోవడం, ఆయన యొక్క ఆశీస్సులు తీసుకోవడం, అలాగే గయాసురుడికి సంబంధించిన వృత్తాంతాలు, ఇదే ప్రదేశంలో అమ్మవారి యొక్క సందర్శన, ఇవన్నీ కూడా చాలా చక్కగా విశేషంగా మనకి చెప్పబడడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా విశేష పుణ్యక్షేత్రంగా ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లే ప్రదేశంగా చెప్పచ్చు. నమస్కారం.
వీక్షించారు.